ఫిరంగి గుండ్లు అనుకుంటున్నారా? కాదు, ఇదైతే పాము కుబుసం మధ్యలో కనబడింది. ఇది నేనైతే పిడికలు చేస్తున్నా అనుకునేరు, అసలు ఏం చేస్తున్నానో ఫుల్ వీడియో చూడండి తెలుస్తుంది. మా పిల్లల కోతి పనులు అయితే నన్నైతే ఎలా చేస్తున్నారో చూడండి. అన్నదమ్ములు ఇద్దరూ చాలా వర్క్ చేస్తున్నారు.
అమ్మాయి.
ఇది మా హార్వెస్టింగ్ అండి. ఏమేమి హార్వెస్ట్ చేశారో చూడాలంటే వీడియో కంపల్సరీ చూడండి. ఇప్పుడు మెయిన్గా మా తోట గురించి చెప్తాను, ఏమేం చెట్లు ఉన్నాయో. ఇక్కడ మూడు రకాల కొబ్బరికాయలు ఉన్నాయండి, అంటే కొబ్బరి చెట్లు. ఇదైతే బెంగళూరు బోండం అని అంటారు కదా, ఇందులో వాటర్ ఎక్కువ ఉంటాయి, స్వీట్గా నార్మల్ స్వీట్ ఉంటాయి. మిగిలిన బోండాలు వాటర్ కొంచెం తక్కువ ఉన్న స్వీట్గా ఉంటాయి. ఇదైతే డ్రాగన్ ఫ్రూట్ చెట్టు చూసారు కదా, మీకు ఐడియా ఉండే ఉంటుంది. నిమ్మకాయ చెట్టు అండి. ఇది బనానా చెట్టు. ఇవన్నీ వీడియో పెట్టాను. ఇది బాదం చెట్టు, ఇంకైతే ఏం రాలేదు. అవి ఖర్జూర చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది మ్యాంగో చెట్టు, చిన్ని చిన్ని కాయలు వచ్చాయి చూడండి. అంటే ఇది ఇప్పటిది కాదు వీడియో, ఇప్పుడైతే చాలా పెద్దగా అయ్యాయి. అది కూడా పెడతాను నేను. నిమ్మకాయలు అయితే కొన్ని హార్వెస్ట్ చేశాను నేను. అక్కడొకటి ఇక్కడొకటి ఉంది నిమ్మ చెట్టు. ఇది మామిడి చెట్లు అండి అన్నీ. మాకైతే ఇంట్లో పూజ అయితే మాత్రం ఈ మామిడాకులేనండి టోటల్గా. ఇది మల్బెర్రీ చెట్టు అండి, చిన్న కాయలు వచ్చాయి, అది కనబడట్లేదు, ఇప్పుడే వచ్చాయి. ఇది ఒక మ్యాంగో చెట్టు. ఒక నాలుగు రకాల మ్యాంగో ఉన్నాయండి. కలమామిడి ఉన్నాయి, రసాలు ఉన్నాయి. ఇక్కడ మాత్రం చాలా కాయలు వచ్చాయి. కలమామిడి మాత్రం బాగా వస్తుంది. నేనైతే కలమామిడి అనే అంటాను, మీరు ఏమంటారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఆ మ్యాంగోని. సపోటా అయితే ఈసారి సూపర్ హార్వెస్టింగ్ అయిపోయిందండి, చాలా వచ్చాయి, తీయగా ఉన్నాయి. దీన్ని పాల సపోటా అంటారు. అక్కడ ఉసిరి చెట్టు ఉంది, ఇంకా అంజీరా చెట్లు, చాలా చెట్లు ఉన్నాయి. ఇదైతే ఇప్పుడే పెట్టారు. ఇలా సిమెంట్తో ఇప్పుడు చక్రాల్లాగా పెట్టి ఇలా డ్రాగన్ ఫ్రూట్ చెట్టుని పెంచడానికి చూస్తున్నారు. అక్కడ ఒక డ్రాగన్ ఫ్రూట్ చెట్టు ఉంది చూడండి. ఉసిరికాయలు అయితే ఫుల్ కాసాయండి ఈసారి. మా అత్తమ్మ వాళ్ళు చట్నీ కూడా పెట్టారు. ఇదైతే అంజీరా చెట్టు. కరెక్ట్గా అంటే కొంచెం వంగిపోయినట్టు అయిపోయింది. ఒకసారి మీకు వీడియో పెట్టాను ఎండిపోయిందని, కానీ అది మళ్ళీ ఇలా ఎగురొచ్చింది. కాయలు అయితే చాలా ఉన్నాయి, చిలుకలు కూడా తిన్నాయి చూడండి. అది చిలుకన బడ్సా అయితే తిన్నాయి, కొన్ని కొరికేశాయి. ఇంకా మునక్కాయల చెట్టు కూడా ఉంది అటు సైడు, మా వాళ్ళు హార్వెస్ట్ చేశారు చూడండి.
మునక్కాయలు కూడా వచ్చినాయి
ఆకలు ఆకలు. శాన్వి ఇంకా తెంపుకొస్తుంది.
మునక్కాయలు ఎందుకత్త
శాన్వి ఇంకా తెంపుకొస్తుంది.
మునగాకులు, మునక్కాయలు, మునగాకులు, చింతకాయలు కూడా వచ్చినాయి.
చింతాకు చింతకాయలు చింతకాయ
మునక్కాయలు, చింతకాయలు, మునగాకు. మునగాకు అయితే చాలా మంచిదండి. అదైతే పొడి చేసుకొని పిల్లలకు పెడితే బాగా మంచిది. చూడండి ఇప్పుడు నేను జామ చెట్లు, ఇంకా అటు సైడ్ ఇంకా చెట్లు ఉన్నాయి. మా చిన్న బాబు చూడండి, వాడు ఉసిరికాయలు అప్పచెప్పాను వానికి, వాడు తింటూ ఉన్నాడు. కాయలు అయితే జామకాయలు చాలా వచ్చాయి. ఏది తీసుకోవాలని ఎప్పుడు కన్ఫ్యూజన్ నాకు, అంటే ఏది బాగుంటుందా నాకు సరిగ్గా తెలియదు. ఇది పండిందా అది పండిందా అని ఆలోచించి ఆలోచించి ఒక్కటైతే కట్ చేసుకొని తిన్నాను. బాగుంది, పర్లేదు, చాయిస్ అయితే కరెక్టే ఉంది. అది తీసుకున్నాక అక్కడ చూడండి, ఇది డబ్బ నిమ్మకాయలాగా పెద్దగా ఉంది చూడండి, సంత్రాలాగా. ఇది ఇంతవరకు అయితే టేస్ట్ చేయలేదు, ఎందుకంటే ఇదే ఫస్ట్ టైం అలా రావడం. ఇలా కొబ్బరి బొండాలు ఇటు సైడ్ కూడా ఉన్నాయి, చుట్టూ కొబ్బరి బొండాలు, మధ్య మధ్యలో ఇలా మామిడి చెట్లు, కొన్ని జామ చెట్లు అలా తీసుకున్నాము. చింతకాయ చారు అయితే చాలా బాగుంటుందండి. ఆ చింతకాయలు అందుకోసమే కొత్త చింతకాయ చారు బాగుంటుంది. అయితే పిల్లలకైతే కొంచెం జలుబు అవుతుంది, సో చూసుకుంటా చేసుకుంటా అయిపోతుంది. మునక్కాయలు, మునక్కాయ సూప్ చేసుకుంటే బాగుంటుందంట. మీకు ఎప్పుడైనా recipe కావాలంటే పెడతాను చూడండి. పిల్లలకు బాగా మంచిది మునక్కాయ సూపు. డైరెక్ట్గా తినరు కదా చిన్నపిల్లలు, అలాంటి వాళ్ళకు మేమైతే ఇలా బంకమట్టి తీసుకొచ్చి అందులో ఎగ్ని బాయిల్ చేద్దామని అయితే ట్రై చేసాము. పిల్లలకి ఏదో ఒక recipe అలా చేద్దామని అయితే ఇలా మట్టిని బాగా మా మరిది గారైన మట్టిని ఇలా మంచిగా చేసి, మా బాబు పెద్ద బాబు ప్రతి ఒక్కరి చేతిలో ఒక జామకాయ ఉందండి. చాలా మంచిది పిల్లలకు పెట్టడం. అది పిల్లల గురించి ఎక్కువ ఎందుకు చెప్తున్నానంటే మనం ఏదైనా తింటాము, పిల్లలు మాత్రమే ఏదో ఒకటి తింటూ ఉంటారు.
గట్ట ఎందుకుతున్నాడు ఇంకా రెడీగా కూర్చుండు. ఓ మట్టితో అప్ప.
వాళ్ళకు బయట ఫుడ్ కంటే ఇలా న్యాచురల్గా బయటకు తీసుకొచ్చి చెట్లలో ఉంటే వాళ్ళకు ఇష్టమైంది వాళ్ళు తింటారు కదా. అయితే ఇప్పుడు అలా చేయడానికి, బాయిల్ చేయడానికి ఎగ్గుని మనకైతే ఒక అరిటాకు తీసుకున్నాము. అరిటాకుని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ ఏం చేయాలంటే ఇలా ఇలా కట్ చేసుకోవాలి పీస్గా. ఒక అరిటాకు అయితే సరిపోతుంది, అంటే మన ఎగ్స్ని బట్టి. ఇలా చేసుకొని అక్కడ చేశారు చూడండి మా మరిది గారు. మట్టిని ఒక రౌండ్గా మనం చపాతీ మాదిరి చేసుకోవాలి. చేసుకొని దాని మీద అరిటాకును పెట్టి, ఇవైతే eggs, అలా ఎగ్స్ని అలా ఫోల్డ్ చేసి నేను చూస్తున్నాను ఫస్ట్ ఎలా చేయాలని చెప్పి. నేను కూడా ట్రై చేశాను. ఫస్ట్ ఒకటి ఫ్లాప్ అయింది, కానీ తర్వాత బాగానే వచ్చింది. తను మా ఆడపడుచు చాలా సిన్సియర్గా వీడియో తీస్తుంది. ఇలా చూడండి ఎంత మంచిగా ఫోల్డ్ చేశాడో. ఆయన మంచిగా వీడియో మంచి recipes చేస్తాడు. ఆల్రెడీ కొబ్బరి బొండాల చికెను చికెన్ అది చేశారు కదా, గ్రిల్డ్ చికెన్ అవన్నీ. ఇలా అరిటాకుల్ని మంచిగా కట్ చేసుకొని అలా ఆల్రెడీ చేసిన దాన్ని టోటల్గా మనకి ఎలా ఉండాలంటే కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది. మట్టి మనం చేసిన చపాతీ అనేది బయటకు ఉండేలాగా, చపాతీ I mean అంటే మట్టితో చేసిన అప్ప, అది ఇలా ఉండి అందులో ఎగ్ పెట్టి ఇలా ఫోల్డ్ చేయాలి అని చూపిస్తున్నారు.
నేనైతే ట్రై చేశాను, నన్ను వీడియో తీయమని అయితే అడిగాను. చూడండి ఎలా ఫోల్డ్ చేస్తున్నానో. ఫస్ట్ అలా చేశాను, చేసిన తర్వాత అది తీసుకున్నాను. కానీ ఫస్ట్లో రాలేదు, ఇంకా చూస్తూనే ఉన్నాను ఎక్కడ మిస్ అయిపోతే మళ్ళీ ఏమంటారో అని. చూడండి అలా చేసుకొని ఇలా పెట్టేశాను. అయితే చిన్నగా వచ్చింది నాకు, అంటే బాగా పెద్దగా రాలేదు బాలు. మరి అందులో వెళ్ళాక ఎలా ఉంటుందా అని అనుకున్నాను, కానీ బాగానే వచ్చింది. చిన్నగా వచ్చినా కూడా అక్కడ సెట్ చేస్తున్నారు వెనుక మా అన్నయ్య, మా హస్బెండ్ వాళ్ళందరూ మంట కోసం అని చెప్పి అలా సెట్ చేస్తున్నారు. మీరు ఎప్పుడైనా ఇది ఎప్పుడైనా ట్రై చేశారా, లేకపోతే ఎక్కడైనా చూసారా? కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో మాత్రం ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదేనండి ఫిరంగి గుండ్లు కాదు, ఎగ్గుని అందులో పెట్టి మేము ఫోల్డ్ చేసి పెట్టాము. సేమ్ అలానే ఉన్నాయి ఫిరంగి గుండ్లలాగా. ఇదైతే ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఆ పొయ్యిలోకి వెళ్ళిపోతుంది. ఇదంతా గార్డెన్ చూడండి, అదంతా చెట్లే, ఫార్మింగ్. మా ఆడపడుచుతను, మా మరదలు, అన్నయ్య, మరిది, మా పిల్లలు ఎక్కడెక్కడనో ఉన్నారు. అలా పెట్టేసి ఇది చూసారా, ఇది పాతకాలం అంటే ఇప్పుడు కూడా కొందరు పెడుతున్నారు. బూస ఉనక లాంటిది ఇందులో పెట్టి అప్పాలు చేసుకునే టైంలో అప్పాలు చేసుకునే వాళ్ళు చూడండి, ఇందులో ఉనకతోటి ఇలా త పెట్టేవారు, ఉనక పెట్టి అప్పాలు చేసుకునేవారు. అదేనండి ఇది ఆ పొయ్యిలాగా ఉన్నది. దాన్ని మేము ఇలా వాడుకుంటున్నాము. అవి one two three four five six అట్లా అయితే పెట్టాము, ఒక ఆరు దాకా గుండ్లు పెట్టాము, అంతే పట్టాయి అవి. ఇక మంట సెట్ చేయడానికి పైన కింద కొంచెం కొంచెం మంచిగా ఉడకడానికని. కానీ ఎగ్ తినని వాళ్ళు, మా పిల్లలు ఎగ్ వైట్ తింటారు కానీ ఎల్లో తినరు సరిగ్గా. కానీ ఇందులో ఉడకబెట్టాక వాళ్ళ రెండు తిన్నారు. అంటే పిల్లలు అందరు కలిసి ఎంజాయ్ చేస్తూ తిన్నారా తెలియదు, కానీ మంచిగా చూడండి ముందు వీడియోలో ఇంకా మంచిగా సాల్ట్ పెప్పర్ అన్నీ వేసుకొని అసలు వాళ్ళకి సరిపోలేదు అట్లా తిన్నారు అవి. ఇలా అయితే మంట పెట్టేశాము. ఈ మధ్య మధ్యలో కొబ్బరి బొండాలు కొట్టుకొని తాగాము. మా పిల్లలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేసేది. చూడండి పాము కుబుసం దొరికింది. ఇది మా మరిది బాబు అండి, మా చిన్న బాబు, ఆయన మా పెద్ద బాబు.
ఆ పాము కూతురు ముట్టుకోవద్దు, ఇది పాము ఇడిచిందిరా. ఇది పాము కోటు సులకి తెలుస్తుంది పాము.
వానికి ఎక్కడనో దొరికింది, అది చిన్న పాముదంట.
ఇట్లా పట్టుకో, ఇట్లా ఇంకా దాని మూతి
అసలు చెప్పాలంటే నేను ఫస్ట్ టైం ఇది చూడడం. చిన్న కుబుసం, దాని మౌత్, దాని ఫేస్ అక్కడ ఉంది చూడండి, అట్లా చూపెడుతున్నారు. నాకైతే భలే అనిపించింది. వాళ్ళకి ఫుల్ భయమైంది తర్వాత, అంటే ఇక్కడ ఎక్కడనో పాము ఉందని. చాలాసార్లు పాము వచ్చిందండి. ఫస్ట్ ఇక్కడ కోళ్ళ ఫారం ఉండేది, దాని పక్కకే అయితే కోళ్ళు ఉండే. దానికోసం అని అయితే ఒక పాము అయితే ఎప్పుడైనా సరే eggs తినేదండి. ఒకరోజు ఆ పాము ఎన్ని eggs తిన్నదంటే చాలా తిన్నది. ఒక పట్టుకునే వీడియో ఒకటి ఉండే కానీ అది మిస్ అయిందండి, అది పెట్టేదాన్ని.
ఆ పాము ఇక తర్వాత పాము తినడము, ఇక కోళ్ళు చాలా వరకు చనిపోవడం అవన్నీ అయిపోయినాక అదంతా వెళ్ళిపోయింది ఇక. అంటే ఫామ్ తీసేశారు, కోళ్ళ ఫాము. పిల్లలైతే మా మరిది బాబు చిన్న బాబు అయితే ఏదో ఒకటి ఏదో ఒకటి అల్లరి పని చేస్తూనే ఉంటాడు. ఇంకా మా చిన్న కోతి గ్యాంగ్ అంటే వీళ్ళిద్దరు బాయ్స్, వీళ్ళందరూ బాయ్స్ గ్యాంగ్ కదా. మా లేడీస్ గ్యాంగ్ చిన్న పిల్లలది కూడా ఉంది. అంటే వాళ్ళు మెయిన్గా వాళ్ళే రావాలి కుకింగ్ సెక్షన్, కానీ వాళ్ళు ఇటు రాలేరు. వాళ్ళది మొత్తం అటే రాజ్యం టోటల్. అది ఏంటిది చెట్ల మీదకి అటు ఇటు ఆడుకుంటూనే ఉన్నారు. వీళ్ళైతే బాగా హెల్ప్ చేస్తారు మా పిల్లలు, గడ్డి తీసుకురావడం, పెట్టడం, మధ్య మధ్యలో నా మీద కొంచెం వేయడం. వాళ్ళతోటైతే భయం అసలు, పక్క కూర్చుంటే భయమే. ఇది మీకు ఐడియా ఉందా ఇట్లా ఊపడం? కంకులు కాల్చేటప్పుడు ఇప్పుడు ఊపుతూ ఉంటారు కదా, చాలా వరకు ఇప్పుడు అందరూ మర్చిపోయారు. ఇంకా కొందరైతే ఫ్యాన్లు పెట్టి కూడా పెడుతున్నారు. మొన్న ఒక వీడియో చూసాను, కందిపొట్టు ఇలా ఇలా చెరగడానికి అని చెప్పి ఏం చేస్తున్నారంటే ఒక కూలర్ పెట్టి ఆ కంది పొట్టును ఇట్లా కందులు కందులు వేస్తూ ఉంటే ఆ పొట్టు పోవడానికి అని చెప్పి కూలర్ అడ్డంగా పెట్టారు. టెక్నాలజీ శ్రమ తక్కువ చేసుకోవడానికి ఏదో ఒక పని. మా వాడు చూసాడా ఇట్లా ఇంకొంచెం అయితే నా మీద వేసేవాడు. మా వానికి పొగ బాగా వచ్చింది. అలా నిప్పు సైడ్ కాలు పెట్టకూడదని చెప్పాము. ఇలా ఆడుకుంటున్నారో చూడండి. లాస్ట్కి నేనైతే ఆకులతో కూడా ట్రై చేశాను. అదంతా కాదని చెప్పి మా ఆయన వచ్చాడు. ఇక నువ్వు ఇట్లా ఇట్లా ఊపుతుంటే అది రాదు మంట అని చెప్పి. ఇది అయితే నేను చిన్నప్పుడు చేశాను ఇట్లా ఊపడం, ఊదడం, గొట్టంతో ఊదడం. లాస్ట్కి అయితే చీకటి పడ్డది, ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. మా హస్బెండ్ ఇలా పొట్టు తీసేస్తున్నాడు. అంతా తీసేసినాక ఇలా పీసెస్గా కట్ చేసుకొని ఉప్పు కారం వేసుకొని అయితే మా పిల్లలు ఎంజాయ్ చేశారు చూడండి. మా పెద్ద బాబుకైతే కారం ఎక్కువ వేస్తే బాగా ఇష్టం అంట. రైస్లో కర్రీలో మాత్రం కారం తినడు, ఇందులో మాత్రం కారం ఎక్కువ వేయాలని చెప్తున్నాడు. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఏదో జస్ట్ అట్లా కొంచెం ఇచ్చారు అంతే, అందరు మా పిల్లలే ఎక్కువ తిన్నారు. వీళ్ళిద్దరూ గ్యాంగు వాళ్ళు ఏదో ఏదో ఆట ఆడుకుంటున్నారు చూడండి. చీకటి పడింది. అంతేనండి.
విరాట్ బాగుందారా?
వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.
మంచిగుందా?
ఇలాంటి మా విలేజ్ స్టైల్ వీడియోస్ కోసం మాత్రం కంపల్సరీ వాచ్ చేయండి.
సూపర్ ఉందారా?
Thank you so much అండి.
ఎందుకంటే?